హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి. ఎప్పటిలాగే ఈరోజు కూడా మంచి మంచి tips అయితే నేను మీ ముందుకు వచ్చానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియోని అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. దీనిలో వచ్చరికి చాలా మంచి tips అయితే ఉన్నాయండి. మనం డైలీ యూజ్ చేసేవి ఎలా స్టోర్ చేసుకుంటే మనకి నెలలు సంవత్సరాలు అనేవి స్టోర్ అయి ఉంటాయి, ఎటువంటి ఇబ్బంది లేకుండా అనేది అయితే ఈ వీడియోలో అయితే షేర్ చేయబోతున్నానండి. స్కిప్ చేయొద్దండి అస్సలు. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. చాలా యూస్ఫుల్ వీడియో అండి ఇది. ఫస్ట్ వచ్చేసరికి మనం కరివేపాకు అనేది తెచ్చుకుంటాం కదండి. కరివేపాకు అనేది మనం కరెక్ట్గా మంచిగా స్టోర్ చేసుకున్నామంటే అది సంవత్సరమైనా పాడైపోకుండా ఉంటుందండి. అలా స్టోర్ చేసుకోవాలి అని అంటే ఎలా చేయాలి అనేది అయితే నేను చెప్పబోతున్నాను అండి. ఫస్ట్ వచ్చేసరికి కరివేపాకులు ఏమైనా బాగలేదు అని అనిపిస్తే వాడిపోయినాయి అలాంటివి ఉంటే ఫస్ట్ అయితే పక్కకు తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత మంచిగా ఉండేటివి అయితే ఫ్రెష్గా ఉండేటివి అయితే తీసుకోవాలండి. తర్వాత ఒక బాక్స్లో వచ్చేసరికి టిష్యూ అయినా న్యూస్ పేపర్ అయినా మీ ఇష్టం అండి, ఏదైనా వేసుకోవచ్చు అండి. వేసుకున్న తర్వాత మన దగ్గర కరివేపాకు ఉంటుంది కదండి, ఆ కరివేపాకు అనేది వేసుకోవాలండి. జనరల్గా కరివేపాకు అనేది బాగానే స్టోర్ అయ్యి ఉంటుందండి. ఇంకా ఎక్కువ రోజులు స్టోర్ అయ్యి ఉండాలని నల్లగా అవుతుంది కదండి, అలా అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. తర్వాత వచ్చేసరికి న్యూస్ పేపర్ అనేది ఉంటుంది కదండి, ఆ న్యూస్ పేపర్ని వచ్చేసరికి ఈ విధంగా ఉండలుగా చిన్న చిన్న ఉండలుగా అయితే చేసేసుకొని మనం ఈ కరివేపాకులు అయితే పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి తేమ అనేదంతా ఆ న్యూస్ పేపర్ అనేది పీల్చుకుంటుంది కాబట్టి తేమ అనేది లేకుండా మనకి కరివేపాకు అనేది ఎన్ని నెలలున్నా సంవత్సరాలున్నా పాడైపోకుండా ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. ఈ విధంగా కొత్తిమీర అనేది మనం తెచ్చుకుంటామండి. ఫస్ట్ ఎలా చూసారు కదండి, ఆ విధంగా మనం ఎలా స్టోర్ చేస్తున్నామంటే ఆ విధంగా కుళ్ళిపోతూ ఉంటుంది కదండి. అలా లేకుండా ఉండాలి అని అంటే ఎలా చేయాలి అనేది అయితే చెప్పబోతున్నా అండి. ఈ విధంగా కొత్తిమీర అనేది ఫ్రెష్గా ఉండేది, మనకు వాడిపోయినా నల్లగా అయిపోయినా బాగలేనేటివి అన్నీ అయితే తీసేయండి. ఏదైనా సరే మనం బాగలేని తీసేసాము అని అంటే మనకి ఉన్నది కొంచెమైనా సరేనండి మనం ఎక్కువ రోజులైతే స్టోర్ చేసుకునేదానికి ఛాన్స్ ఉంటుందండి. అందుకోసమనే బాగలేనిదంతా ఫస్ట్ అయితే నీట్గా అయితే తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత ఒక బాక్స్ అయితే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత దాని లోపలైతే ఒక టిష్యూ అయితే వేసేసుకోవాలండి. ఈ విధంగా కొత్తిమీర అనేది స్టోర్ చేసుకున్నారంటే సంవత్సరాలైనా సరే అండి పాడైపోకుండా కుళ్ళిపోకుండా అయితే ఉంటుందండి. తర్వాత వచ్చేసరికి టిష్యూ ఉంటుంది కదండి, ఆ టిష్యూని అయితే ఈ విధంగా కొత్తిమీరకైతే చుట్టేయాలండి. ఈ విధంగా చూస్తున్నారు కదండి, ఈ విధంగా టిష్యూని అయితే కొత్తిమీరకైతే చుట్టేయాలండి. ఈ విధంగా చుట్టేసుకుని మనం బాక్స్లో స్టోర్ చేసుకున్నాము అని అంటే కొత్తిమీర అనేది ఎన్ని నెలలు ఉన్నా సరేనండి పాడైపోకుండా ఫ్రెష్గా అలానే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా నీట్గా అనేది మనం పెట్టుకున్నామంటే ఒక్కసారి నీట్గా పెట్టుకున్నాము అని అంటే మనకి ఎక్కువ రోజులైతే వస్తుందండి. ఇంకా మనం చూసుకోవాల్సిన అవసరం ఉండదండి. అందుకోసమని అంతగా చెప్తానండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఆనియన్స్ అండి. ఆనియన్స్ అనేవి మనం ఎక్కువగా తెచ్చుకుంటాం కదండి. ఆనియన్స్ అనేవి ఎక్కడైనా సరేనండి ఎక్కువగా అయితే యూజ్ అవుతూ ఉంటాయి కదండి. ఎక్కువ ఖర్చు అయ్యే మనకు ఆనియన్స్ కదండి. ప్రతి దానిలో ఆనియన్సే వేస్తాం కాబట్టి ఎక్కువగా తెచ్చుకుంటామండి. అవి స్టోర్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. లేదంటే కుళ్ళిపోయి మిగతా ఆనియన్స్ కూడా కుళ్ళిపోయేదానికి ఛాన్స్ ఉంటుందండి. ఫస్ట్ వచ్చేసరికి మనం వేసుకునే బాస్కెట్ వచ్చేసరికి ఈ విధంగా హోల్స్ అనేవి ఉండేలా చూసుకోవాలండి. ఆ విధంగా హోల్స్ ఉండడం వల్ల మనకి గాలి అనేది తగిలి ఆనియన్స్కి త్వరగా పాడైపోకుండా అయితే ఉంటాయండి. ఈ విధంగా హోల్స్ అనేది ఉండేది తీసుకొని దాని లోపల వచ్చేసరికి ఒక న్యూస్ పేపర్ అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఆనియన్స్ అన్నీ వేసుకోవాలండి. తర్వాత వచ్చేసరికి మనం న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, అది చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకొని మనం బాగా అదే ఉంట మాదిరి చేసుకొని ఆనియన్స్లో అయితే పెట్టేయాలండి. ఈ విధంగా స్టోర్ చేసుకోవడం వల్ల మనకి తడి అనేది అంతా పీల్చేసుకుంటుందండి. ఏమైనా ఒక ఆనియన్ మనకి బాగలేదు అని అనిపించింది పక్కకి తీసేయండి. తీసేసి మనం మంచిగా ఉండే స్టోర్ చేసుకున్నాము అని అంటే ఆనియన్స్ కూడా ఎన్ని రోజులు ఉన్నా సరే అండి పాడైపోకుండా నల్లగా అయిపోయి కుళ్ళిపోయి అలా బాగోవండి, రసం అంతా కారిపోయి స్మెల్ వస్తూ ఉంటుందండి. అలా లేకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా న్యూస్ పేపర్ అనేది వేసుకొని మీరు లోపల న్యూస్ పేపర్ పైన న్యూస్ పేపర్ అనేది పెట్టుకొని ఉన్నారంటే ఎన్ని నెలలు సంవత్సరాలు ఎన్ని ఉన్నా సరేనండి ఆనియన్స్ అనేవి చెక్కు చెదరకుండా అయితే ఉంటాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. మీకు ఈ tips అన్నింటిలో ఏ టిప్ నచ్చింది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దండి. ఈ విధంగా పచ్చిమిర్చి అనేది మనం తెచ్చుకుంటాం కదండి. పచ్చిమిర్చి అనేది చూస్తున్నారు కదండి, ఎలా పెట్టినా సరే అండి ఆ విధంగా కుళ్ళిపోతూ ఉంటాయి కదండి. ఫస్ట్ పచ్చిమిర్చి అనేది కుళ్ళిపోకుండా ఉండాలి అని అంటే వాటికి పైన తొడిమలు అనేవి ఉంటాయండి. ఆ తొడిమలను అయితే నీట్గా అయితే తీసేసుకోవాలండి. ఫస్ట్లోనే మనకి ఏమైనా బాగలేదు, సగం తునిగిపోయింది అలా ఉంటాయి కదండి, అలాంటివన్నీ తీసేయండి. తీసేసి నీట్గా ఉండేటివి కొన్నైనా సరే నీట్గా అయితే పెట్టేసుకోవచ్చండి. ఈ విధంగా మంచిగా ఉండేటివి నీట్గా ఉండేటివి అయితే తీసుకోవాలండి. తొడిమలన్నీ తీసేసుకొని తీసుకోవాలండి. చూస్తున్నారు కదండి, బాగలేనివన్నీ అయితే నేనైతే ముందుగానే తీసేసానండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నీట్గా ఒక బాక్స్ అనేది తీసుకుని ఆ బాక్స్లో అనేది మనం పచ్చిమిర్చిని స్టోర్ చేసాము అని అంటే మనకి ఎన్ని నెలలు ఉన్నా సరేనండి పచ్చిమిర్చి అనేది పాడైపోకుండా నీట్గా ఫ్రెష్గా మనం ఎలా పెట్టామో అలానే అయితే ఉంటుందండి. మంచిగా బాక్స్ అనేది మనకి టైట్గా ఉండేది, మూత అనేది టైట్గా ఉండాలండి. ఈ విధంగా మూత అనేది టైట్గా ఉండే దాంట్లో పెట్టుకున్నామనంటే ఎటువంటి ప్రాబ్లం అనేది ఉండదండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. వెల్లుల్లి ఉంటుంది కదండి, వెల్లుల్లి అనేది మనం ఎలా పెట్టుకున్నా సరేనండి అవి వచ్చేసరికి నల్లగా అయిపోయి మనకి అలా అయిపోతుంది కదండి, మొత్తం నల్లగా అయిపోతుందండి, బూజు మాదిరి వచ్చేస్తుందండి. ఆ విధంగా బూజు మాదిరి రాకుండా వెల్లుల్లి అనేది ఎన్ని నెలలు ఉన్నా సరేనండి మంచిగా స్టోర్ అయ్యి ఉండాలి అని అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. మీకు ఈ tips అన్నీ యూస్ఫుల్గా ఉన్నాయని నేను అనుకుంటున్నానండి. మీకు ఎలా అనిపించింది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ విధంగా మనం వెల్లుల్లి అనేది ఎక్కువ రోజులు స్టోర్ చేసుకుని ఉండాలంటే ఈ విధంగా పాయలుగా మనం ఓపెన్ చేస్తాం కదండి, ఈ విధంగా పాయలుగా అయితే మనం తీసుకోవాలండి. ఈ విధంగా పాయలు పాయలుగా తీసేసుకొని మనకి గాలి తగులుతుంది చూడండి, అలా గాలి తగిలే ప్లేస్లో పెట్టామంటే వెల్లుల్లి ఎన్ని రోజులు ఉన్నాయి, ఎన్ని నెలలు ఉన్నాయి, ఎన్ని సంవత్సరాలు ఉన్నా పాడైపోవండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి.
ఇలా కందిపప్పు అనేది మనం తెచ్చుకుంటూ ఉంటాం కదండి. ఇలా కందిపప్పు అనేది కొంతమంది ఎక్కువగా అయితే తెచ్చుకొని స్టోర్ కూడా చేసుకుంటూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళైతే ఈ విధంగా మనం స్టోర్ చేసుకున్నామనంటే మనకు పురుగులు అనేవి రాకుండా మనకి ఫ్రెష్గా అయితే స్మెల్ అనేది వచ్చేస్తుందండి. పురుగులు అనేవి వచ్చేసి అలా లేకుండా ఫ్రెష్గా అయితే ఉంటుందండి. దానికోసం వచ్చేసరికి మనకి మామూలుగా మనం షాప్లో తెచ్చుకున్నప్పుడు వాళ్ళు పచ్చిదే అలానే ప్యాకింగ్ అనేది చేసేస్తూ ఉంటారండి. అందువల్ల కందిపప్పు అనేది త్వరగా పాడైపోతూ ఉంటుందండి. అలా లేకుండా ఉండాలి అని అంటే ఈ విధంగా ఎండు మిరపకాయలు ఉంటాయి కదండి. ఈ ఎండు మిరపకాయలు వచ్చేసరికి అక్కడక్కడ వేసేసుకొని లోపల వేసేసుకొని పెట్టుకోవాలండి. అంతేకాకుండా మనం వేయించుకున్న కందిపప్పు అనేది వేయించుకొని కూడా స్టోర్ చేసుకోవచ్చు అండి, మన ఇష్టం అండి. కొంతసేపు ఒక 5 మినిట్స్ అట్లా బాండీలో వేయించేసుకొని పెట్టుకున్నా సరే అండి, కందిపప్పు అనేది బాగా మంచిగా స్టోర్ అయ్యి ఉంటుందండి. ఎన్ని నెలలు ఉన్నా సరే అండి పురుగు అనేది పట్టకుండా మంచిగా అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ టిప్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. ఇది చాలా మంచి టిప్ అండి, ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేటటువంటి మంచి టిప్ అండి. ఎవ్వరు కూడా చెప్పుండ్రండి. అది ఏంటంటే మనం బియ్యం అనేది బస్తా అనేది తెచ్చుకుంటాం కదండి. అలా తెచ్చుకున్నప్పుడు బియ్యం ఎప్పుడైనా సరే అండి మీరు ఒక బాక్స్లోకి ఒక పెద్దది మీకు ఒక 1 వీక్ 1 వీక్కి మనకి సరిపోతాయి బియ్యము, మనం వంట అన్నం చేసుకునేదానికి సరిపోతాయి 1 వీక్ వరకు అనుకునేటటువంటి ఒక డబ్బా అయితే తీసుకోండి. ఆ డబ్బాలోకి మీరు బస్తా అనేది తెచ్చుకున్న వెంటనే ఆ డబ్బాలోకి అయితే తీసి పెట్టుకోండి. ఎందుకోసం అంటే మనం అనేది బాక్స్ అనేది మనం బస్తా అనేది తెచ్చేసుకొని ఒక బాక్స్లో అయితే స్టోర్ చేసుకుంటామండి, ఒక పెద్ద బాక్స్లో. కానీ ఒక్కొక్కసారి సడన్గా అయితే మనం చూసుకోకనో మనకి టైం లేకనో వెంటనే అయితే తెచ్చుకోలేకపోతాం కదండి. అలాంటప్పుడు వచ్చేసరికి మనకి ఇవైతే చాలా బాగా అయితే యూజ్ అవుతాయండి. ఒక 1 వీక్ వరకు మనకి జరుగుతుంది కాబట్టి మనం ఆ 1 వీక్ లోపల మళ్ళీ బియ్యం తెచ్చుకునే దానికైతే మనకి టైం అనేది ఉంటుంది కదండి. అందుకోసమనండి ఒక బాక్స్లో మాకైతే ఇదైతే ఈ బాక్స్లో అయితే 1 వీక్ వరకు వస్తుందండి. అందుకోసమని ఈ బాక్స్లో అయితే తెస్తూనే నేనైతే స్టోర్ చేసి పెట్టుకుంటానండి. అవసరమైనప్పుడు వాడుకుంటానండి. ఆ విధంగా అయితే మనం స్టోర్ చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి, మనకి టెన్షన్ అనేది లేకుండా ఉంటుంది. తర్వాత వచ్చేసరికి బియ్యం అనేది ఎక్కువ రోజులు పురుగులు పట్టకుండా ఉండాలంటే తెల్ల పురుగులు చెక్క పురుగులు పడతాయి కదండి. అలా ఉండాలి అని అంటే కొబ్బరి ముక్క కొబ్బరిది ఉంటుంది కదండి, ఆ కొబ్బరి ఉంటుంది కదా, ఆ టెంకాయ అనేది వేస్తాము అంటే మనకి స్టోర్ అయ్యి ఉంటుందండి. అంతేకాకుండా ఇంకొక టిప్ కూడా చెప్పబోతున్నాను అండి. ఈ విధంగా పసుపు మిరియాలు ఉంటుంది కదండి, ఒక టిష్యూలో పసుపు మిరియాలు అనేది వేసుకొని మనం స్టోర్ చేసుకున్నానండి బియ్యంలో అనేది పురుగు అనేది రాకుండా ఉంటుందండి. అంతేకాకుండా మీకు అవైలబుల్గా ఉంటే వేపాకు అనేది కొంతమందికి దొరుకుతుంది, కొంతమందికి దొరకదు కదండి. వేపాకు అనేది దొరుకుతుంది అని అనుకుంటే మీరు వేపాకును కూడా తీసుకొని వచ్చి బియ్యంలో వేశారు అని అంటే ఎన్ని సంవత్సరాలు ఉన్నా సరే అండి ఈ చెక్క పురుగు కానీ తెల్ల పురుగు కానీ ఏ పురుగు అయినా సరే అండి మనకైతే పట్టే ఛాన్సే ఉండదండి. ఈ 3 టిప్స్లో మీకు ఏ టిప్ అనేది అవైలబుల్గా చేయగలరు అని అనుకుంటారో ఆ టిప్ అయితే ఫాలో అయిపోండి. ఈ విధంగా మాత్రం మీరు ఒక బాక్స్లో మాత్రం స్టోర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి, అది చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. విధంగా పప్పులు అనేవి ఉంటాయి కదండి, ఈ విధంగా పప్పులు అనేవి మనం పప్పుల పొడి చేసుకుంటాం కదండి, ఆ పప్పులు అనేవి మనం మంచిగా స్టోర్ చేసుకోకపోతే అవి మెత్తగా అయిపోతాయండి. అలా మెత్తగా అయిపోకుండా పురుగులు అనేవి పట్టకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఈ విధంగా కాడలు అనేవి ఉంటాయి కదండి, వెల్లుల్లి మనం ఓపెన్ చేసాక కాడలు అనేవి వస్తాయి చూడండి, ఆ కాళ్ళు అనేవి లోపలైతే వేసేసుకోవాలండి. ఈ విధంగా ఎన్ని పప్పులు ఉన్నా సరే అండి మనకు మెత్తగా అయిపోకుండా, బాక్స్ అనేది పిల్లలు ఓపెన్ చేస్తూ ఉంటారు కదండి, ఏమైనా అవసరం ఉన్నప్పుడు అలా ఓపెన్ చేసినప్పుడు అవి మెత్తగా అయిపోతాయండి. అలా చెక్క పురుగులు కూడా వస్తూ ఉంటాయండి. అలా రాకుండా ఉండాలంటే ఈ వెల్లుల్లి కాడలు అనేవి మనం పప్పుల్లో వేసాము అని అంటే మనకు అటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా సరే అండి చాలా మంచిగా అయితే స్టోర్ అయి ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఈ విధంగా పచ్చి కొబ్బరి అనేది మన దగ్గర ఎక్కువగా ఉంటుంది కదండి. ఎక్కువగా ఉన్నప్పుడు ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి మనం ఎక్కువగా కొబ్బరికాయలు అనేవి కొడుతూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనం కొన్ని యూస్ చేసుకోగలుగుతాము, అన్నీ యూస్ చేయలేము కదండి. కొంచెం స్టోర్ చేసుకొని మనం మళ్ళీ యూస్ చేసుకుందాము అని అనుకుంటాం కదా. అలా చేసుకోవాలి అని అనుకున్నప్పుడు మనం స్టోరేజ్ అనేది మంచిగా చేసుకున్నాము అని అంటే మనకి నెలలైనా సరే అండి కొబ్బరి అనేది పాడైపోకుండా ఉంటుందండి. దానికోసం వచ్చేసరికి ఫస్ట్ కొబ్బరిని వచ్చేసరికి మంచిగా నీట్గా తుడిచేసుకోవాలండి. నీట్గా తుడిచేసుకున్న తర్వాత పొడి బట్టతోటి నీట్గా తడి అనేది లేకుండా తుడిచేసుకున్న తర్వాత ఈ విధంగా కవర్లోకి అయితే వేసుకోవాలండి. నేనైతే 2 tips చెప్తానండి పచ్చి కొబ్బరిని స్టోర్ చేసుకునేది. మీకు ఏ టిప్ అనేది బాగా అనిపిస్తే మీకు చేయగలము అని అనిపిస్తే ఆ టిప్ అయితే చేయొచ్చండి. రెండు చేయొచ్చండి, చాలా ఈజీ. తర్వాత వచ్చేసరికి మనం డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలండి. ఈ విధంగా కవర్లో పెట్టేసుకొని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అని అంటే కొబ్బరి అనేది ఎన్ని రోజులు ఉన్నా సరేనండి పాడైపోకుండా ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఇలానే ఇంకొక టిప్ కూడా నేను చెప్పబోతానండి. అది ఏంటంటే ఫస్ట్ వచ్చేసరికి కొబ్బరిలో తేమ అనేది లేకుండా చూసుకోవాలండి. ఆ విధంగా తేమ అనేది లేకుండా చూసుకున్న తర్వాత కొంచెమేనండి, ఉప్పు కూడా ఎక్కువ వేయకూడదండి. ఎందుకోసమంటే ఉప్పు అనేది ఎక్కువ వేసాము అని అంటే దాంట్లోంచి చెమ్మ అనేది వస్తుంది కదండి. అందుకోసమని లైట్గానండి చూపించాను కదండి, జస్ట్ ఒక చిటికెడు అట్లా ఉప్పు తీసుకొని నీట్గా రాసేసుకొని మనం ఫ్రిడ్జ్లో అనేది పెట్టుకున్నా, బయట పెట్టుకున్నా సరేనండి ఈ విధంగా చేసుకుంటే ఒక 3-4 డేస్ ఉంటుందండి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే 1 మంత్ అయినా సరేనండి పాడైపోకుండా మనకి చాలా ఫ్రెష్గా అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. ఒక బౌల్లో వచ్చేసరికి మీరు చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసరికి బేకింగ్ సోడా అండి. ఇది దేనికోసం అంటే మనం ఫ్రిడ్జ్లో అనేది ఏమంటే అవి పెడుతుంటాం కాబట్టి ఫ్రిడ్జ్లో నుంచి ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేస్తానే స్మెల్ అనేది వస్తుందండి. ఆ స్మెల్ అనేది రాకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ వచ్చేసరికి మనం ఫ్రిడ్జ్లో పెట్టిన ఐటమ్స్కి అన్నిటికీ మూతలు అనేది పెట్టాలండి. అలా పెట్టినా కూడా కొన్ని ఐటమ్స్ అయితే స్మెల్ వస్తూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఫ్రిడ్జ్లో ఒక కార్నర్లో వచ్చేసరికి ఈ బేకింగ్ సోడా అనేది పెట్టాము అని అంటే మనకి స్మెల్ అంతా ఈ బేకింగ్ సోడా అనేది పీల్చుకుంటుందండి. అప్పుడు మనకి ఫ్రిడ్జ్ అనేది ఎటువంటి స్మెల్ అనేది రాకుండా మనకి ఫ్రిడ్జ్ అనేది ఫ్రెష్గా మంచిగా అయితే ఉంటుందండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. మీకు ఈ tips అన్నిట్లో ఏ టిప్ నచ్చింది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరంటే తప్పకుండా.